V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చర్లపల్లి రైల్వే స్టేషన్ కొత్తగా నిర్మించిండ్రు అంటే కొత్తగా నిర్మించిండ్రు అంటే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది. కానీ ఇంకా కూడా మనం ఎవరం కూడా చర్లపల్లి రైల్వే స్టేషన్కి అలవాటు పడలే. నిజం చెప్పాలంటే ఎందుకు అలవాటు పడలే అంటే సికింద్రాబాద్ స్టేషను మనం కొన్ని ఏళ్ల నుంచి దానికి అలవాటు పడిపోయినాం. ఎంత దూరం నుంచి అయినా సరే ఎవరైనా ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే ఆటో వస్తుంది, కారు వస్తుంది, ఏదైనా మనకు రవాణా సౌకర్యం అందుబాటులో ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనగానే అసలు మనం ప్రైవేట్ దానికి పోనీ బుకింగ్ అయినా వేసుకుందామని అంటే ఆ డబ్బులు చూస్తే ఇక ప్రయాణం చేయనక్కర్లేదు, ఇంట్లోనే ఉండడం బెటర్ అనిపిస్తుంది. సపోజ్ టికెట్ మనకు తిరుపతికి, మనం తిరుపతి పోవాలనుకుంటున్నాం, టికెట్ వచ్చేసి స్లీపర్ క్లాసు నార్మల్గానే అనుకుందాం, ఓ నాలుగు వందలు ఐదు వందలు వేసుకుందాం, అట్లా ఒక్కొక్కళ్ళకి నాలుగైదు వందలు అనుకుందాం, నలుగురం ఉన్నాం ఫ్యామిలీ మెంబర్స్, రెండు వేలు మనకు అంటే ట్రైన్ టికెట్కి అవుతుంది. అసలు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకడ ట్రైన్ ఎక్కాలి అని అంటే మన ఇంటి దగ్గరికి వెళ్ళి క్యాబో ఆటోకే వెళ్ళాలంటే ఎంత అవుతుందో ఇమాజిన్ కూడా మనం చేసుకుంటే ఒకసారి షాకింగ్ ఏం లేదనుకుంటా, ఎందుకంటే చాలామంది ఇది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కూడా. ఐదు వందలు ఆరు వందలు ఆటోకి కట్టాలి, ఇక క్యాబ్ అయితే వెయ్యి రూపాయలు కట్టాలి. వామ్మో అసలు ఇదేంది, అసలు ఇంతింత రేట్లేంది, చర్లపల్లి రైల్వే స్టేషన్ పోనీకి గింతగానం ఏంది అని అనుకుంటే ఇక క్యాబ్ వాళ్ళది అట్లాగే ఆటో వాళ్ళ బాధ ఇంకో బాధ. అక్కడ పోయినాం అనుకోర్రి, పోయిన తర్వాత మళ్ళా రిటర్న్గా రావడానికట ఏ సవారీ దొరకదు కాబట్టి మేము ఇట్లా బుకింగ్ అసలు తీసుకునే తీసుకుంటలేరు, తీసుకునే వెళ్ళేమో ఎక్స్ట్రా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ప్రాక్టికల్గా ఎదుర్కొంటున్నటువంటి సమస్య. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎప్పుడైపోతుందిరా నాయన, అసలు ఈ నరకం నుంచి మనం ఎప్పుడు బయటపడతాం రా అన్న పరిస్థితిలో ఉంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ కట్టినప్పుడు అంటే మీరు అంత దూరం కడుతున్నారు. చర్లపల్లి రైల్వే స్టేషను ఇక్కడ నుంచి మనం చూస్తే గనక దగ్గర దగ్గర ఇప్పుడు మనం పంజాగుట్ట నుంచి తీసుకుందాం, చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు చూపెడుతుంది. సికింద్రాబాద్ నుంచి తీసుకుందాం, సికింద్రాబాద్ నుంచి తీసుకుంటే ఇరవై కిలోమీటర్లు చూపెడుతుంది. ఆ తర్వాత సరే ఇంకో ఎంజీబీఎస్ దగ్గర నుంచి తీసుకుందాం, అక్కడి నుంచి కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు చూపెడుతుంది. అంటే సిటీ హార్ట్ ఆఫ్ the సిటీలో లేదు, ఎటో కొనాకి వెళ్ళాల్సిన సిట్యువేషన్ ఉంది. చర్లపల్లి రైల్వే స్టేషన్కి పోవాలంటే బాధలు మామూలుగా ఉండట్లేదు. ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని వెళ్ళాలి అని అంటే మాత్రం నరకమే చూస్తున్నాయి ఫ్యామిలీస్ అన్నీ కూడా.
మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ కూడా ఇప్పుడు అన్నీ డైవర్ట్ చేసేసిండ్రు. మనకు తెలుసు కదా, సికింద్రాబాద్ స్టేషన్ ఎప్పటి నుంచి అయితే ఈ ఆధునీకరిస్తున్నారు, ఇంకా ఒక one and half two years పట్టొచ్చు అన్నటువంటి మాట చెప్తున్నారు కాబట్టి పూర్తిగా ఒక ఎయిర్పోర్ట్ లుక్ని తీసుకొస్తున్నారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మనం చూస్తే మొన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ప్రారంభించినప్పుడు చాలా బాగుంది. అంటే బయట పార్కింగ్ అనుకోండి, లోపల అంబియన్స్ అనుకోండి, ఇదంతా కూడా చాలా బాగుంది. కానీ సిటీకి చాలా దూరంగా ఉంది. ఇది అసలైన ప్రాబ్లం, ఫస్ట్ ప్రాబ్లం అది. పోనీ అంత దూరం కట్టినప్పుడు మరి రవాణా సౌకర్యం ఎట్లా, జనాలు ఎట్లా పోతారు ఆడికి, మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయాలి కదా అన్న ధ్యాస మర్చిపోయినరా అనేటువంటి మాట ప్రయాణికులే రైజ్ చేస్తున్నారు. ఎందుకంటే సిటీ బస్సులు ఏ పోతున్నాయి ఏందో తెలియదు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనుకోండి, టక్మని ఎవరో ఒకరు చెప్పేస్తారు. చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఏ బస్సు పోతుందంటే మాత్రం చాలా చాలా తక్కువ మందికి తెలుసు. ఆ అవగాహన కూడా ఇప్పటికీ కూడా లేదు. సంవత్సరంన్నర అవుతుంది చర్లపల్లి స్టేషన్ స్టార్ట్ చేసి, ఇప్పటికీ కూడా చాలా మందికి తెలియదు ఏ బస్సు పోతుందా అని. పోనీ ఎంఎంటీఎస్ ట్రైన్ల కన్నా పోదామంటే దాని టైమింగ్ ఏందో తెలీదు, ఎక్కడి నుంచి అక్కడికి పోవాలంటే ఎట్లా తెలీదు. చర్లపల్లి ఎంఎంటీఎస్ ట్రైను అట్లాగే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ పక్క పక్కనున్నాయా, మళ్ళా అక్కడి నుంచి నడవాలా, ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ అవగాహన చాలామందికి లేనే లేదు. అందుకే చర్లపల్లి రైల్వే స్టేషన్ అనగానే భయపడిపోతున్నాం. ఇప్పుడు మనకు ట్రైన్ టికెట్కి ఎంత అవుతుందో దానికంటే డబుల్ ట్రిపుల్ జస్ట్ ఆ స్టేషన్కి చేరుకోవడానికి, స్టేషన్ నుంచి ఇంటికి రావడానికి అవుతుంది. పోనీ పైసలు అయితే పోయినాయి, ఏదంటే అదే టైంకి ట్రైన్ ఏ టైం అంటే మిడ్ నైట్ దిగొచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్స్ దిగొచ్చు. ఆ టైంకి మన ఇంటికి చేరుకోవడానికి స్టేషన్ నుంచి ఏమన్నా ప్రజా రవాణా వ్యవస్థ అందుబాటులో ఉంటుందా అంటే అది కూడా ఉండట్లేదు. సో ఇట్లా ఎటు చూసినా ఎటు తిరిగినా చర్లపల్లి రైల్వే స్టేషన్ అనగానే భయపడిపోయే సిచ్యువేషన్ వస్తుంది. చాలామంది కూడా ఇప్పుడు వామ్మో ట్రైన్లో ఎందుకురా నాయన, బెస్ట్ అసలు ఆ స్లీపర్ బస్సులను బస్సులను ఆశ్రయించడం బెటరు అనే దాంట్లో కూడా చాలామంది వచ్చేసిండ్రు. చిన్నపిల్లల్ని తీసుకొని ట్రైన్లో పోతే కంఫర్ట్ ఉంటుంది, జర వాష్రూమ్స్ ఉంటాయి, అట్లాగే తిరగడానికి అటు ఇటు తిరగడానికి కూడా కంఫర్ట్ ఉంటుంది, ఈ స్పీడ్ బ్రేకర్లు వగైరా ఉండదు, కొంచెం పడుకొని పోవచ్చు, రిలాక్స్ అయిపోవచ్చు, ఇట్లాంటి దాంతో చాలా కంఫర్ట్గా ఉంటుంది ట్రైన్ జర్నీ అని చాలా మటుకి ఫ్యామిలీస్ అయితే ఈ ట్రైన్ జర్నీనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ స్టేషన్ల ఆధునీకరణ కావచ్చు, ఈ చర్లపల్లి స్టేషను ఓ ఎక్కడనో బయట ఉండడం కావచ్చు, అక్కడ ప్రజా రవాణా అందుబాటులో లేకపోవడం కావచ్చు, ఇవన్నీ చూస్తే మాత్రం భయపడిపోయే సిచ్యువేషన్ ఉంది. చాలామంది ఎక్స్పీరియన్స్ కూడా ఇదే ఎగ్జాంపుల్తో సహా కొంతమంది చెప్తున్నారు. ఒక ఆయన యాక్చువల్లీ తిరుపతి పోదాం అనుకున్నాడట. తిరుపతి పోదాం అనుకొని సికింద్రాబాద్ స్టేషన్ ఏమో అనుకొని సికింద్రాబాద్ స్టేషన్ పోతే ట్రైన్ ఇక్కడికి వెళ్ళి కాదు బాబు, ఇగో నువ్వు ఇక్కడి నుంచి పోవాలే అని చెప్పేసరికి ఆయన కనీసం రెండు గంటల ముందైనా ఇంటికెళ్ళి బయలుదేరి ఉంటాడు. జనరల్లీ కూడా ట్రైన్ మరీ టైంకి వచ్చే వరకు ఎవరు పోరు, రెండు గంటల ముందు స్టేషన్లో ఉంటారు. తీరా చూస్తే సికింద్రాబాద్ స్టేషన్ పోయిన తర్వాత ఇక్కడి నుంచి కాదండి మీరు చెర్లపల్లికి పోవాలి అంటే మళ్ళా అక్కడి నుంచి హబ్సిగూడ పోయి హబ్సిగూడ నుంచి చెర్లపల్లి పోదామనంటే అసలు ఏ క్యాబ్ బుక్ కాలేదు. తర్వాత ఆటో అయినని బామాలో బత్మిలాడో రా బాబు అంటే six hundred seven hundred rupees తీసుకున్నాడట హబ్సిగూడ నుంచి చెర్లపల్లి స్టేషన్ వరకు. ఆయన టికెట్ చూస్తేనేమో నాలుగు వందలు ఐదు వందలు, ఈయన ఇక్కడనే ఖర్చేమో వెయ్యి రూపాయలు అయిపోయింది. సో ఇట్లా చాలామంది ఎక్స్పీరియన్స్ ఇట్లనే ఉంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇంటికి రావాలంటే. ఫర్ అన్ ఎగ్జాంపుల్ అసలు ఏ ఏ ట్రైన్స్ పోతున్నాయి అనేది కూడా చాలామందికి తెలీదు. కొంత లిస్ట్ అయితే నా దగ్గర ఉంది కాబట్టి ఇప్పటికైనా సరే కొంచెం ఈ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాయి ఏంటి అన్నప్పుడు తిరుపతి, ఆదిలాబాద్, లింగంపల్లి, కాకినాడ టౌన్, కాజీపేట, హదాప్సర్, అట్లాగే లింగంపల్లి విశాఖపట్నం, సంబల్పూర్ నాందేడ్, విశాఖపట్నం నాందేడ్, నర్సాపూర్, నాగర్సోల్, వాస్కోడిగామా, జస్దిస్, అట్లాగే మచిలీపట్నం, సాయినగర్ షిరిడి, విశాఖపట్నం, ఎల్టీటీ ముంబై. ఈ ట్రైన్స్ అన్నీ కూడా ఇప్పుడు చెర్లపల్లి నుంచే బయలుదేరుతున్నాయి. ఇది ఎంతవరకు తెలుసు, ఎంతమందికి తెలుసు అనేది అయితే నాకైతే తెలియదు. కానీ ఇట్లా చాలామంది అయితే మా టికెట్ ధర కంటే అసలు అక్కడికి వెళ్ళడానికి అక్కడి నుంచి రావడానికి మాకు చాలా ఖర్చు అవుతుంది, అసలు దీనికి ఏమైనా మార్గం చూడండి బాబు అని ప్రభుత్వాలను అయితే వేడుకుంటున్నాయి. అంటే ప్రజానా రవాణా వ్యవస్థని పెంచండి, అట్లాగే అవగాహన కూడా కల్పించండి. ఏ బస్ చెర్లపల్లికి పోతుంది, ఏ బస్ అక్కడి నుంచి మళ్ళా వివిధ ఏరియాస్కి పోతుంది, ఇవి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే వీటి మీద ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది అని చాలామంది ప్రయాణికులు అయితే కోరుతున్నారు. సో ఈ నరకాన్ని నుంచి బయటపడండి బాబు ఆర్ బయట పడేయండి నాయనా అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్, ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఓపెన్ కాగానే దీనైతే మూసేయరు కదా, ఈ నుంచి వెళ్ళే ట్రైన్లు ఈడికే పోతూ ఉంటాయి. కాబట్టి చెర్లపల్లి రైల్వే స్టేషన్కి సంబంధించి అసలు ఏ బస్సు పోతుంది, ఎక్కడి నుంచి ఎట్లా చేరుకోవాలి, ప్రజా రవాణా వ్యవస్థ అక్కడ ఏముంది ఏంది అనేది కొంత ఈ ప్రచారం కల్పించండి, అవగాహన కల్పించండి. దాంతో కొంత ప్రయాణికులు కూడా అటు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు. అట్లాగే రైల్వేస్ని కూడా చాలామంది ఆదరిస్తున్నారు, ట్రైన్ జర్నీని ఆదరిస్తున్నారు. సో దాన్ని తగ్గించుకోకండి.
ప్రజలే మీకు ముఖ్యం కాబట్టి, ప్రజల కోసమే మీరు అరేంజ్ చేశారు కాబట్టి దానికి సంబంధించి కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే గనక ఈ చెర్లపల్లి స్టేషన్కి వెళ్ళాల్సిన ఈ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని నుంచి గట్టెక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి మరి దీని మీద ప్రభుత్వాలు ఏమైనా దృష్టి పెడతాయా, అధికారులు ఏమైనా దృష్టి పెడతాయా చూడాలి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.